కార్మికులందరికీ కూడా ధన్యవాదాలు. డిపార్ట్మెంట్ వారికి కూడా ధన్యవాదాలు. వేదిక మీద ఉన్న మన జడ్పీటీసీ బాలకృష్ణారెడ్డి అన్నకి, అలాగే మన మండల టౌన్ ప్రెసిడెంట్, మండల వింజమూరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నర్సారెడ్డి గారికి, అలాగే మన టౌన్ ప్రెసిడెంట్ గోపి గారికి, అలాగే ఇంకొక గోపి గారికి, గోపి అన్నకి, అలాగే మన ఎండిఓ గారికి, నూతనంగా ఎన్నికైన ఎంపీపీ గారికి, సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్, వార్డు మెంబర్స్ అందరికీ కూడా, వేదిక మీద ఉన్న వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు. వేదిక మీద ఉన్న నాయకులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఈ కార్యక్రమం మంచి కార్యక్రమం. ఇప్పటికి రెండు మూడు సార్లు చేసాము ఈ కార్యక్రమాన్ని. వాళ్ళకి పండగ సందర్భంగా సరుకులు ఇవ్వడం కానీ, వాళ్ళకి అరకొర జీతాలతోటే వాళ్ళు అవస్థ పడతా ఉన్నారు. లాస్ట్ టైం కూడా చెప్పాము, నేను లోకేష్ బాబు గారి దృష్టికి కూడా ఒకసారి పర్సనల్ గా ఏదో మీటింగ్ లో అందరితో ఎమ్మెల్యేలతో కూర్చున్నప్పుడు కూడా చెప్పడం జరిగింది. వారు కూడా ఆలోచన చేస్తున్నారు. అంటే పారిశుద్ధ్య కార్మికులు ఒకటి, ఆశా వర్కర్స్ ఒకటి, కొన్ని కొన్ని ఏరియా డిపార్ట్మెంట్స్ లో వాళ్ళకి శాలరీస్ చాలా తక్కువ ఉంటాయి, పదివేలు పదకొండు వేలు ఉండే పరిస్థితి. ఆ పదివేలు జీతం ఉన్నందువల్ల వెల్ఫేర్ స్కీమ్ కి ఏ స్కీమ్ కూడా వాళ్ళు నోచుకోని పరిస్థితి. తల్లికి వందనం కానీ, లేకపోతే మనకు ఏ ఏ స్కీమ్ వచ్చినా కూడా వెల్ఫేర్ స్కీమ్స్ ఏ కూడా వాళ్ళకి నోచుకోని పరిస్థితి ఉంది. వాళ్ళందరికీ కూడా ఆ వెల్ఫేర్ స్కీమ్స్ కిందకి పెట్టాలని చెప్పి సార్ని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారు కూడా ఆలోచన చేస్తున్నారు. అవకాశం దొరికినప్పుడు దాన్ని ఎట్లా చేయాలి ఏందనేది చేసి చేసే పరిస్థితి ఉంది. ఈ లోపల మనం కూడా వీళ్ళని ఆదుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళకి వచ్చే జీతాలు సరిపోవు. ఈ మంచి కార్యక్రమం ఇది. మన ఎండిఓ గారు మంచి కార్యక్రమం చేపట్టారు. వారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. ఉదయగిరి నియోజకవర్గ ప్రజలందరికీ, అలాగే ఆడపడుచులకి, మన యూత్ కి, పెద్దవారికి అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటా ఉన్నాను. రాబోయే రేపు భోగి ఉదయాన్నే అందరం కూడా సుభిక్షంగా ఉండి ఆరోగ్యం ఇచ్చి భగవంతుడు అందరికీ కూడా ఆరోగ్యం ఇబ్బందులు లేకుండా చూసుకొని ఈ సంవత్సరం సంక్రాంతి జరుపుకొని ముందుకెళ్లాలని అందరికీ కూడా ఒక్కసారి తెలుపుకుంటూ శుభాకాంక్షలు తెలుపుకుంటాను. Thank you.